గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎడపెతెరి లేకుండా భారీ వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో వరద నీరు పోటెత్తింది. ముఖ్యంగా vijayawada నగరంలోని వివిధ ప్రాంతాలు నీట మునిగాయి. ఈ భారీ వర్షాలు, వరదలకు పదుల సంఖ్యలో మరణించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న ఈ విపత్తు ప్రభుత్వ వైఫల్య కారణమని మరోవైపు వైసీపీ కీలక నేతలు విమర్శించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న వరద పరిస్థితుల పాటు సహాయక చర్యలను Deputy CM Pawan Kalyan గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని తెలిపింది. అందులో భాగంగా పంచాయతీరాజ్ శాఖలోని వివిధ విభాగాల ఉన్నత అధికారులతో పాటు గ్రామీణ నీటి సరఫరా శాఖ ఉన్నతాధికారులతో Deputy CM Pawan Kalyan గారు సమీక్ష నిర్వహిస్తున్నారని పేర్కొంది. అలాగే క్షేత్రస్థాయిలో జరిగిన నష్టంపై నివేదికలను ఆయన పరిశీలిస్తున్నారని చెప్పింది. ఆ క్రమంలో యుద్ధ ప్రాతిపదికన రక్షణ చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల ఉన్నతాధికారులకు పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని ఇప్పటికే ఈ సందర్భంగా స్పష్టం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ వరదలపై Deputy CM Pawan Kalyan గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారట. తాజాగా రంగంలోకి స్పెషల్ హెలికాప్టర్స్ దింపుతున్నారట పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఇప్పటికే కేంద్రంతో మాట్లాడారట Deputy CM Pawan Kalyan గారు. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలుసు.